బ్యాంక్ అకౌంట్ ఉన్నవారికి భారీ గుడ్ న్యూస్. నవంబర్ 1 నుండి అమలు. బ్యాంకు ఖాతాదారులకు నామినీ విషయంలో కేంద్ర ప్రభుత్వం తీపి కబురైతే చెప్పింది. ఇకపై బ్యాంకు ఖాతాదారులకు ఒక్కో ఖాతాకు నలుగురు వరకు నామినీలను నియమించుకునేందుకు అవకాశం కల్పించనుంది. నవంబర్ 1 నుంచి కస్టమర్లకు ఈ కొత్త సదుపాయం అందుబాటులోకి రానుందని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ గురువారం ప్రకటించింది. ఈ మేరకు బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు 2025ను ఇటీవల పార్లమెంట్ ఆమోదించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సవరణకు అనుగుణంగా కొత్త నిబంధనలు వచ్చే నెల నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఈ కొత్త నిబంధనల ప్రకారం డిపాజిట్ల నామినీలకు క్లెయిముల పరిష్కారం సులభతరం కానుంది. గతంలో ఒక ఖాతాకు బ్యాంక్ అకౌంట్ ఒక్కరినే నామినీగా నియమించుకునే అవకాశం ఉండేది. ఇక సేఫ్ కస్టడీ, సేఫ్టీ లాకర్లలోని వస్తువులకు నామినేషన్ కోసం వరుస నామినేషన్లు మాత్రమే అనుమతించబడ్డాయి. అంటే ఒకరి మరణానంతరం మరొకరిని హక్కుదారుగా అవకాశం లభిస్తుంది. ఒకే నామినీ ఉండడం వల్ల అనేక సమస్యలు ఎదురవుతున్నట్లు చాలా కాలం నుంచి ఆందోళనలు వ్యక్తం అవుతూనే ఉన్నాయి. ఖాతాదారులు నామినీ ఇద్దరు మరణిస్తే మరణించిన వ్యక్తి ఖాతాలోని సొమ్ము వారసులకు బదిలీ విషయంలో చట్టపరంగా చిక్కులు తలెత్తేవి. కొత్త నిబంధనల ప్రకారం నలుగురిని నామినీగా ఎంచుకోవడంతో పాటు తన ఖాతాలోని ఆస్తిని శాతాల వారీగా నలుగురికి కేటాయించే అవకాశం ఉండడంతో ఆ చిక్కులకు ఫుల్ స్టాప్ అయితే పడుతుంది. సో ఇదే మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching Jai News Telugu.